ఈరోజు దేవుని మాట సామెతల గ్రంథం 28వ అధ్యాయం 14 వచనం మొదటి వరుసలో, నిత్యము భయం కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. రెండోది చూసుకుందాము, హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఈ రెండవ మాట హృదయాన్ని కఠినపరుచుకునే మాట. ఇది చూడండి పైది, నిత్యము భయం కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. ఎప్పుడైతే భయము, దేవుని మీద భయము, భక్తి, విధేయత, ప్రేమ, దేవుడు అంటే ప్రేమ కలిగి ఉంటామో, నిత్యము భయం కలిగి ప్రవర్తించే ప్రవర్తన మనం కలిగి ఉంటాము. అలా ప్రవర్తిస్తే ఏం జరుగుతుంది? మనము హృదయాన్ని కఠినపరుచుకునే పరిస్థితిలో మనం ఉండం. హృదయాన్ని ఎవరు కఠినపరుచుకుంటారు? నిత్యము భయం కలిగి ఉండలేని పరిస్థితిలో ఉండేవారు హృదయాన్ని కఠినపరుచుకుంటారు. మనము నిత్యము భయం కలిగి ఉండాలి. ఎటువంటి భయం? ఎవరు కనిపించడం లేదు కదా, నేను చేసేది చేస్తాను, నేను త్రాగేది త్రాగుతాను, నేను సిగరెట్ కాలుస్తాను, ఎవరు చూడట్లేదు కదా, నేను సినిమాకి వెళ్తాను, సీరియల్ చూస్తాను అంటే ఎవరు చూడట్లేదు కదా అని మన కండ్లకు ఎవరు కనిపించకపోవచ్చు, కానీ మనల్ని సృష్టించిన సృష్టికర్త ఆయన కన్నులు ఎటువైపు ఉన్నాయి? మనల్ని పరిశీలిస్తున్నాడు ఆయన. ఆయన కన్నులు మనల్ని చూస్తున్నాయి. నిన్నటి సమయంలో మనం చెప్పుకున్నాము, నరులను ఆయన చూస్తున్నాడు. మరి నరులమైన మనల్ని చూసేటప్పుడు మరి అందులో నేనుంటా, నువ్వు ఉంటావు, మనం అందరం ఉంటాం. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, నిత్యము భయం కలిగి ప్రవర్తించాలి. అటువంటి అలాగా ఆ రీతిగా ప్రవర్తిస్తే ధన్యకరమైన జీవితాన్ని పొందుతాము. మన జీవితము ధన్యమవుతుంది. ఆయన కృపలో, ఆయన దయలో మనము ఉంటాము. మరి నిత్యము భయం కలిగి ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ఆయన చూస్తున్నాడు, ఆయన పరిశీలిస్తున్నాడు అన్నది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎప్పటి వరకు జ్ఞాపకం ఉంచుకోవాలి? ఆయన రెండవ రాకడలో ఆయన వచ్చినప్పుడు వచ్చే వరకు మనము గుర్తుపెట్టుకోవాలి. ఆయన రాకడ ఆలస్యమైతే, మన వృద్ధాప్య దశ ముందుగా ఉంటే మనము ఏం చేయాలి? అప్పటి వరకు గుర్తుపెట్టుకోవాలి. ఎవరు చూస్తున్నారని? దేవుడు చూస్తున్నాడని గుర్తుపెట్టుకోవాలి. నిత్యము భయం కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మన భర్త ప్రక్కన ఉంటే మనము ఎలా ఉంటాము? భయం కలిగి ఉంటాము. అమ్మో నా భర్త ఉన్నాడని, అమ్మో నా భార్య ఉందని, అయ్యో మా పిల్లలు ఉన్నారని, ఇలా భయం కలిగి ఉంటాము. మరి అదృశ్యమైన దేవుడు నిత్యము చూస్తున్నాడు కాబట్టి మనం నిత్యము భయం కలిగి ఉండాలి. దేవుడు చూస్తున్నాడు, మన భర్త దూరంగా ఉండవచ్చు, మన భార్య దూరంగా ఉండవచ్చు, మన పిల్లల చదువుల నిమిత్తం బయటకు వెళ్ళొచ్చు. మనం ఎవరు భయం కలిగి ఉండాలి? దేవుని భయం కలిగి ఉండాలి. ఏ విషయంలో? ప్రార్థన చేసే విషయంలో, దేవుని మీ ఒక గ్రంథాన్ని చదివే విషయంలో భయం కలిగి ఉండాలి. అమ్మో, ఈరోజు నేను ప్రార్థన చేయలేదు, సమయం అయిపోయింది, చేయాలి, ప్రార్థన చేయాలి, నేను వాక్యం చదవాలి, ఎందుకు చదవలేకపోతున్నా, బైబిల్ పట్టుకుని చదవాలి అన్న భయం కలిగి మనం ప్రవర్తించాలి. ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని మాటలు వినాలి అన్న భయం కలిగి ఉండాలి. అలాగా ప్రతి పనిలోనూ, ప్రతి క్రియలోను, ప్రతి మాటలోనూ దేవుడు వింటున్నాడనే భయం కలిగి ఉంటే మనము ఆశీర్వాదాలు పొందుకునే జీవితాన్ని దేవుడు ప్రసాదిస్తాడు. ఆయన ఆశీర్వాదానికి పాత్రుడు. శపించడానికి ఆయన ఏమాత్రం ఇష్టపడడు. ఇష్టపడతాడా? ఏమాత్రం ఇష్టపడడు. ఆయన బిడ్డలైన వారిని ఆయన ఎంతగానో ప్రేమించే దేవుడుగా ఉన్నాడు. ఆయన బిడ్డలైన వారిని ఎవరైనా ఏమన్నా అన్నా తట్టుకోలేడు ఆ దేవుడు. మన దేవుడు తట్టుకుంటాడా? ఆ ప్రేమమూర్తి, ఆ దయామయుడు, ఆ యొక్క వాత్సల్యత చూపే దేవుడు, కనికరం గల దేవుడు, మహాసంపన్నుడు, ఆయన తట్టుకోగలడా? ఏమాత్రం తట్టుకోలేడు. మరి అంతగా ప్రేమిస్తున్న దేవుని భయం కలిగి ఉంటే మనము అన్నిటిలోనూ సంతోషంగా ఉంటాం, సమాధానంగా ఉంటాం. మనం గంజి తాగినా సంతోషంగా ఉంటాం, కోడి మాంసం కూర తిన్నా సంతోషంగా ఉంటాం. అలా ప్రతి విషయంలోనూ దేవుడు మనకు సంతోషాన్ని ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఎందుకు? ఆయన యొక్క భయం కలిగి జీవిస్తున్నాం కాబట్టి దేవుడు మనల్ని ఎంతగానో దీవిస్తాడు. ఇతరులకు ఉన్నదేంటి, మనకు లేనిదేంటి అనుకోవచ్చు. ఇతరులకు సమాధానం ఉండదు, సంతోషం ఉండదు, అన్నీ ఉన్నప్పటికీ. మరి మనకేముంది? సమస్యలు ఉన్నాయి, అయినప్పటికీ సంతోషం ఉంది, సమాధానం ఉంది. ఎందుకు? సమస్యలు ఆయన ఒక రోజున తొలగిస్తాడు అనే దృఢమైన నమ్మకం కలిగి ఉన్నాము. మరి ఇటువంటి నమ్మకం కలిగి ఉండాలి అంటే, ఇటువంటి నమ్మకము ప్రతి ఒక్కరిలో నాటుకుని ఉండాలి అంటే మనము ఆయన భయం కలిగి ఉంటే దేవుడు మనల్ని దీవించే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. నిత్యము భయం కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు అన్నావు తండ్రి యేసయ్య. నిత్యము ప్రభు నాయన భయం కలిగి ఈ లోకయాత్రలో జీవించే కృపను వాక్యం వింటున్న నాకు, మాకు అందరికీ అనుగ్రహించండి ప్రభు. తండ్రి, నీ భయంతో జీవించే కృపను అనుగ్రహించండి ప్రభు. నీ అందు భయభక్తులు కలిగి ప్రభు నాయన సాగిపోయే జీవితాన్ని మా అందరికీ అనుగ్రహించండి. మా కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించండి, నీ దీవులతో నింపండి ప్రభు. ప్రతి ఒక్కరి అవసరతలు తీర్చండి ప్రభు. కృపగల దేవా, నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.